యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు. ఉదయం పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలంపాలెం గ్రామం బీచ్లో అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీమతి శ్రీ విజయకృష్ణన్ ఆధ్వర్యంలో వచ్చే నెల జూన్ 21 తేదీన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పరిష్కరించుకుని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నెల రోజుల పాటు నిర్వహిస్తున్న యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా యోగా ప్రాముఖ్యతను ప్రజల్లోకి విస్తరణంగా తీసుకువెళ్లి యోగతోనే ఆరోగ్యమైన జీవితం ఉంటుందని, తీవ్రమైన ఎలాంటి ఒత్తిడినైనా తగ్గించడానికి యోగా అత్యంత సమర్థవంతమైన ఆరోగ్య ప్రయోజనాలు లభిస్తాయని ప్రతి ఒక్కరూ యోగాను జీవన శైలిగా మార్చుకోవాలని పిలుపునిచ్చిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు. వీరితో పాటు జిల్లా స్పెషల్ ఆఫీసర్ అనిత, ఎంపీడీఓ రమేష్ నాయుడు, గ్రామ సర్పంచ్ చింతకాయల సుజాత ముత్యాలు, భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ గొర్ల రామనాయుడు మరియు పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మళ్ళా దీర్ఘ శ్వాస తీసుకోండి. మరొకసారి. మన యొక్క రక్త ప్రసరణ వ్యవస్థ సాధారణం అవుతుందండి. హై బీపీ ఉన్న వాళ్ళు ఎక్కువగా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. శరీరంలో ఉండే అన్ని నాడులు ఉత్తేజితం చేస్తుంది. నాడీ శోధన ప్రాణాయామ అన్ని నాడుల్ని ఉత్తేజితం చేసి రక్త ప్రసరణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, సాధారణంగా ఉంటుంది. నిత్యం సాధన ద్వారా నుంచి శ్వాస వదిలిపెట్టి క్రియ పూర్తి చేయాలి. రిలాక్స్. కళ్ళు మూసుకోండి. ఒక నిమిషం ధ్యాన స్థితిలో కూర్చోవాలి. కళ్ళు మూసుకోండి.
ఫస్ట్ అపాలజీస్, చాలా లేట్గా వచ్చేసాను. ఈ ప్రోగ్రామ్కి వచ్చేసిన మన ప్రియతమ ఎమ్మెల్యే గారికి, constituency special officer, MRO, MPDOs, మీ అందరికీ, సర్పంచ్ గారికి, పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ నమస్కారాలు. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఒక అంటే మనం అంటే ఈరోజు మీకు అనిపిస్తుంది, ఇది ప్రతి అంటే జూన్ 21 దాకా వీళ్ళు ఎలా చేస్తారు అని. మేము జిల్లాలో 100 మందికి ట్రైనింగ్ ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళు ఈ రోజు నుంచి 4500 మెంబర్స్కి, 4000 మందికి ఈరోజు ట్రైనింగ్ ఇస్తాము. 5 రోజులు వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళు మీ సచివాలయం ఎంప్లాయీలే. వాళ్ళు వచ్చి మీ అందరికీ మీ ఊరిలో 5 రోజు కంటిన్యూస్గా నేర్పిస్తారు. ఈరోజు మనం చేసినది వాళ్ళు కంటిన్యూస్గా ఒక 5 రోజు ఏం చేస్తే మీ బాడీలో నీ పెయిన్, బ్యాక్ పెయిన్ అలాంటిది రాకుండా ప్రతిరోజు ఒక సింపుల్ స్ట్రెచ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే మొబిలిటీ రిలేటెడ్ అంటే వాకింగ్ చేయడం, నడవడానికి కూడా ఇప్పుడు ముందు 70-80 ఇయర్స్లో వస్తుంది నీ పెయిన్ కానీ బ్యాక్ పెయిన్ కానీ. ఇప్పుడు 40 సంవత్సరాల్లోనే చాలామందికి వచ్చేస్తున్నాయి. అది రాకుండా ఉండాలంటే సింపుల్ సింపుల్ ఎక్సర్సైజ్ మార్నింగ్ లేచి ఒక 10 నిమిషాలు మీకోసం మీరు ఖర్చు పెడితే డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. కాబట్టి మీరు అందరూ చెయ్యాలి. చెయ్యడానికి ప్రభుత్వం ఆదేశాల మేరకు చాలా ఎఫర్ట్స్ మేము తీసుకుంటున్నాము. మీరు అందరూ మాకు కోఆపరేట్ చేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు.
ఈ యోగా ట్రైనింగ్ సెంటర్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ గారికి, ఆర్గనైజ్ చేసిన స్పెషల్ ఆఫీసర్ అనిత గారికి, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి వచ్చిన మా అధికారులు, అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులు, స్థానిక సర్పంచ్ కూడా రమ్మ సుజాత గారు, ఎంతో ప్రసిద్ధి చెందిన ముత్యాలంపాలెం బీచ్లో ఇలాంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని నిర్వర్తించిన కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ప్రపంచ యోగా డే రోజు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చే నెల 21వ తారీఖు మన విశాఖపట్నం రాబోతా ఉన్నారంటేనే అది విశాఖపట్నానికి కానీ మన రాష్ట్రానికి కానీ ఈ ఆరోగ్యం మీద ప్రధానమంత్రి గారు చూపెడుతున్న శ్రద్ధ కానీ ఒకసారి గుర్తు చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. ఎంతో ఒత్తిడిలో బతుకుతూ ఉన్నాం.
వచ్చే నెల 21వ తారీఖు దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు యోగా డే రోజు ఆంధ్రప్రదేశ్ని ఎంచుకోవటం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విశాఖపట్నంలో ఆ రోజు ప్రపంచ యోగా డే నిర్వర్తించడం జరుగుతూ ఉంది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. నిన్న కూడా మన్ కీ బాత్లో ప్రధానమంత్రి గారు చెప్పారు, విశాఖపట్నం వచ్చే నెల 21 వెళ్తున్నానని చెప్పి. అది గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ అయ్యే విధంగా ప్రపంచం అంతా విశాఖపట్నం వైపు చూసే విధంగా ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర కేంద్ర మంత్రివర్గాలు, ఎమ్మెల్యేలు, అధికారులు, అన్ని వర్గాల ప్రజలు మమేకమై లక్షలాది మంది ఆ రోజు 26 కిలోమీటర్ల బీచ్ రోడ్లో రామకృష్ణ బీచ్ దగ్గర నుంచి కోస్టల్ బ్యాటరీ నుంచి భీమునిపట్నం వరకు కూడా ప్రతి 5 కిలోమీటర్లకి ఒక బీచ్లో ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ చేసిన విధంగా ఒక్కొక్క స్టెంచ్లో 1,50,000 మంది పట్టే విధంగా చేస్తూ అంతా కూడా లైవ్లో ప్రపంచానికి చూపించి ఒక గంట కార్యక్రమం యోగా
ఈ విద్యార్థులు చేస్తున్న ఆసనాలు సూర్య నమస్కారాలండి. మనందరి యొక్క
గారు కానీ ఇతర పెద్దలందరూ కూడా పాల్గొనే కార్యక్రమాన్ని జయప్రదం చేయమని చెప్పి దానికి రిహార్సల్గా విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా ఒక శిక్షణ ఇవ్వగలిగిన సామర్థ్యం ఉన్న శిక్షణ నిష్ణాతులతో ఇక్కడ కార్యక్రమాలను పెట్టి యోగా ట్రైనింగ్ ఇప్పించటం. యోగా చాలామందికి అలవాటే. యోగాలో పాల్గొన్న వాళ్ళు కూడా దాని తాలూకా విలువలు, యోగా వల్ల ఉపయోగాలు చెప్పి ట్రైనింగ్ ఇప్పించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. దానిలో భాగంగా ముత్యాలంపాలెం, పరవాడ మండలం ముత్యాలంపాలెం గ్రామంలో బీచ్ ఒడ్డున ఈరోజు జిల్లా కలెక్టర్ గారు, నేను, ఇతర అధికారులు అందరూ, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడ చేయబోతా ఉన్నాం.